Hi viewers, welcome to మా ఇంటి అమృతం. ఈరోజు టమాటా పచ్చడి ఎలా చేయాలో నేర్చుకుందాం. నేను ఒక కిలో టమాటా తీసుకున్నాను. శుభ్రంగా కడిగేసి తడి లేకుండా తుడిచి ముక్కలుగా కోసుకోవాలి. తొడిమలు తీసేసి సన్నగా కోసుకోవాలి. వీటిని సన్నగా కోస్తే తొందరగా ఎండిపోతాయి, అందుకనే సన్నగా పొడవుగా కోసుకోవాలి. ఈ టమాటా పచ్చడి మా అమ్మ చాలా బాగా పెట్టేది. మా అమ్మ పెట్టే పద్ధతిలోనే నేను చూపిస్తున్నాను ఇప్పుడు. ఇలా అన్నీ సన్నగా ముక్కలుగా కోసుకుని తర్వాత ఒక ప్లాస్టిక్ డబ్బాలో తీసుకోవాలి. మొత్తం రసం కూడా వేసుకొని ఒక చిన్న గ్లాస్ టీ గ్లాసు కళ్ళుప్పు వేసుకోవాలి. ఇలా వేసుకొని మొత్తం అంతా కలిసేలా కలుపుకోవాలి. మూడు రోజులు మూడు రోజుల వరకు ఇది ఇలాగే పెట్టుకోవాలి. మధ్యలో కలుపుతూ ఉండాలి. తర్వాత మూడో రోజు రసం నుంచి ముక్కలు తీసేసి ఎండబెట్టుకోవాలి. రసాన్ని కూడా ఎండబెట్టాలి విడిగా. పైన ఒక నెట్ క్లాత్ ఏదైనా వేసుకుని ఎండబెట్టుకోవాలి. బాగా ఎండిన తర్వాత రసం కూడా తగ్గుతుంది, సగానికి వస్తుంది. ఇప్పుడు దీంట్లో ఒక నిమ్మకాయ సైజు చింతపండు వేస్తున్నాను. ఎక్కువ వేయట్లేదు, ఎందుకంటే టమాటా ఫ్లేవర్ తగ్గిపోతుంది, చింతపండు పులుపు ఎక్కువైపోతుంది. మనకి టమాటా పచ్చడి తెలియాలంటే చింతపండు తక్కువ వేసుకోవాలి. ఇలా చింతపండుది వేసిన తర్వాత మనం ఎప్పుడైతే ఇది గ్రైండ్ చేస్తున్నామో అప్పుడే చింతపండు వేసుకోవాలి. ఇవి ఇలా గలగలడలా ఎండాలి బాగా. తర్వాత వీటిని కూడా రసంలో వేసేయాలి. వేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ కానీ ఫిఫ్టీన్ మినిట్స్ కానీ రసంలో నాననివ్వాలి. ఇలా నానిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. రుబ్బు రోట్లో రుబ్బుకుంటే ఇంకా మంచిది, బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు ఇదంతా మిక్సీ పట్టేసుకోవాలి. ఈ రసం కూడా వేసేయాలి. వేసేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత గ్రైండ్ చేసిన దాన్ని ఒక బౌల్లో తీసుకొని ఇందులో ఒక టేబుల్ స్పూన్ ఆవపిండి, ఒక టీ స్పూను మెంతిపిండి వేస్తున్నాను. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, కారం మనం తీసుకునే తినే స్పైసీని బట్టి వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే నాలుగు టేబుల్ స్పూన్లు వేస్తున్నాను కారం. మీకు కారం ఎక్కువ కావాలనుకుంటే ఇంకొక స్పూన్ వేసుకోవచ్చు. ఇదంతా మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి.
బాగా కలిపిన తర్వాత దీన్ని తాలింపు పెట్టుకోవాలి. అయితే ఇక్కడ మనం మొత్తం అంతా తాలింపు పెట్టుకునే కంటే మనకి ఎంత కావాలో అంత పెట్టుకోవచ్చు. నేనైతే కొద్దిగా పెడుతున్నాను, అందుకని ఒక టీ స్పూను ఆవాలు జీలకర్ర వేసాను. అలాగే రెండు మూడు ఎండుమిర్చి. ఇది కొంచెం గోరువెచ్చగా ఉన్న తర్వాత మనకి కావాల్సినంత ప టమాటా పేస్ట్ని ఇందులో వేసుకుని మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. ఇది ఎప్పటికప్పుడు వేసుకునే పోపు అయితే మంచి సువాసనతో చాలా బాగుంటుంది. అందుకనే మనకు కావాల్సినంత తీసుకొని ఇలా పోపు పెట్టుకోవాలి. ఇలా మొత్తం అంతా ఆయిల్లో కలిసిన తర్వాత ఇదేం ఊరాల్సిన అవసరం లేదు, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇడ్లీలోకి, దోశలోకి, అన్నంలోకి అన్నిట్లోకి బాగుంటుంది ఇది. సూపర్ టేస్ట్తో టమాటా పచ్చడి మా ఇంటి అమృతంలో. Thanks for watching.